నమస్కారాలండి సమాజానికి మొత్తం నమస్కారం సంస్కారంలోకి నమస్కారం ఎందుకు ఇలాంటి మాట్లాడుతున్నా నేను ఈ వేషంలో ఉండడానికి ఎలా ఏందో మీ అందరికీ చెప్తా మీరు వినాలే ఎందుకంటే మనము పొలిటికల్లో తిరిగేటప్పుడు కాంగ్రెస్ పార్టీలో కావచ్చు టీఆర్ఎస్ పార్టీలో కావచ్చు బీజేపీలో కావచ్చు పొలిటికల్లో తిరిగే నాయకులు ఎట్లుంటారంటే తెల్లంగి పాయింటు వేసుకొని మనం ప్రచారంలో కానీ సభలల్లో కానీ మాట్లాడడానికి పోతాం అది ఎందుకు తెల్లంగా వేసుకుంటారు అనేది ప్రతి ఒక్కరు గమనించాల్సిన బాధ్యత ఉంది ఎందుకంటే తెలుపు అనేది ప్రతి ఒక్కరికి అహంకారం లేకుండా మంచిది తెలుపు అనేది ఒక ప్రశాంతత అయినది తెలుపు అనేది అది అందరికీ ఎలాంటి మచ్చలేని నాయకుడినే ఉంటారు తెల్లంగా వేసుకొని ఉంటే అతనికి ఎలాంటి మచ్చలేని నాయకుడు పేరు పేరుంటుంది అలాంటి వారిని మనం ఎక్కువ తెల్లంగిలేసుకొని తిరుగుతుంటారు వాళ్ళు ఏ కలుషితం లేదని వారు అనుకుంటారు కానీ ఏదైనా కానీ నాయకుడు కానీ సమాజంలో గౌరవించబడాలంటే ఫస్ట్ నువ్వు వేసుకున్న అంగికి ఇంకా ఎంతమంది ఆకుంచ్చరా ఏమైనా గురిద రుద్దిరా ఏమన్నా పెన్నుతో గెర్రలు పడ్డాయా వాడు ఏం చేస్తున్నాడు అనేది ఆలోచించకపోవడము ఇది మంచిది కాదు ఎందుకంటే నేను మంచిగా చేస్తున్నా ముంగలి చూపు మాత్రమే ఉంది ఇంకా నాకేం జరిగినా ఆలోచన లేదు అనేది జరుగుతుంది సమాజంలో ఇప్పుడు ఎందుకంటే ఎంతసేపు ఉన్న సొంత నిర్ణయాలు ఎవరిని ఏది ఆలోచించకుండా ఇప్పుడు ఒక లీడర్ని మనం గెలిపిస్తాం ఆ లీడర్ లేదని ఇంకో లీడర్ని గెలిపిస్తాం ఆ లీడర్ కూడా అట్లే ఉంటే ఇంక ఎవరికి చెప్పుకోవాలి ఈ పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మంచిగా చేస్తుంది ప్రజలకు న్యాయం చేస్తుంది అని కాంగ్రెస్ పార్టీని గెలిపించినాం అందులో ఉన్న నాయకులు కూడా అట్లే చేసి గతంలో ఉన్న నాయకులకే సహకరిస్తే ఇక అది మంచి దారి పడుతున్నట్ట చెడ్డదారి పడుతున్నా అనేది మీరందరూ అర్థం చేసుకోవాల్సిన బాధ్యత తీసుకోండి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మీరు ఎందుకంటే ముప్పై ఏళ్ళ నుండి నలభై ఏళ్ళు కార్యకర్తలు మేమంటే పోయినాం ఇక్కడ వచ్చినాం కానీ ఎందులో పోయినా మనం చెరవాక పని చేయలేదు పదేళ్ళు టీఆర్ఎస్ పార్టీలో ఒక ఒక నాడు ఒక నాలు రూపాయి కూడా రాసుకున్న పాపానవ్వలేదు ఒక పని చేసిన పాపాను అవ్వలేదు దామోదర్ రెడ్డి సారు మంచి వ్యక్తి సౌమ్యుడు అందరిని ఆదరించే వ్యక్తి అనుకొని మొన్న పార్టీ మారి ఒక్కసారి అవకాశం ఇవ్వాలి ముప్పై ఏళ్ళను టై అవకాశం ఇచ్చినాం మంచి రాజేష్ అన్న కూడా మంచి వ్యక్తి అని కానీ ఈ సమాజానికి మంచి ఒక్కటే కాదు కదా చెడు ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచించకపోతే చేష్టోడు శర్వాకం చేసుకుంటూ పోతుంటే మీరు మాత్రం మంచిగా ఉండి మీరు మాత్రం గెలిచి ఊకుంటే మా పరిస్థితి ఏంది మేమేం ఏం కావాలి ఇప్పుడు రేపు చాలా మంది బాధపడుతున్నారు అరే పార్టీకి చేస్తే మనకి ఈ రోజు ఇలాంటి గతి పట్టింది కదా అని బాధపడే వారిని నాయకులను పిలిచి వారికి ఏమైందని ఆలోచించకపోతే మంచి నాయకుడు మనం ఎట్లా అనుకుంటాం ఎందుకంటే ఏదన్నా కానీ తెలియాలే విషయం అంటే పది మందిలో ఉండాలి ప్రజల్లో వెళ్ళాలి వెళ్ళి ఏం జరుగుతుంది ఏమైతుంది అనేది ఆలోచించాలి ఎవరు ముంగలికొచ్చి వారి మాట్లాడి వారి గురించే మాటలు నమ్మి వారికి అధికారాలు కాని పనులు గాని అప్పచెప్తే ఇక కష్టపడి పనిచేసిన కార్యకర్తల బతుకు ఇట్లా బట్టలు ఇచ్చినట్టే అవుతుంది అనేది నేను ఈ రాష్టవంలో చెప్తున్నా నేను రోజు రకమైన కండువా వేసుకొని పెట్టినా నిన్న నిన్న ఆల్రెడీ రైతు కండు వేసుకున్న అంటే ఎందుకంటే రైతు ఆధ్వర్యంలో దుర్మార్గం జరిగిందని రైతు కండవేసుకున్నాం ఓనాడు పార్టీకి బలంగా మాట్లాడాలంటే కాంగ్రెస్ వేసుకున్నా ఎన్నో రకాల వేషాలు వేసి ఎన్నో రకాల జాతీయ నాయకుల విగ్రహాలు పెట్టుకొని మనము ధర్మాన్ని కాపాడాలి ఈ సమాజాన్ని కాపాడాలి ముంగలిపోతుంటే ఇప్పుడు ఓటేసిన పెట్టిన నాయకుడు మనకు సాటార్ చేయకపోతే మనం ఏం చేయలేము ఎందుకంటే ఎంతసేపు ఉన్నా సంతకం అనేది పవరు పదవి అనేది పవర్ ఉంది యా రేపు వంద మాటలు వృత్తి మాటలు చెప్తే వేస్ట్ అనేది మీరు అందరి గమనించాల్సిన బాధ్యత ఎందుకంటే పార్టీ లైన్ తప్పి పోకూడదు ఎక్కడ పార్టీని ఎక్కడ విమర్శించవద్దు అని పైన మాట్లాడతారు కిందికెళ్ళే రావాలని ఆడ రేవంత్ అన్న టీం మాట్లాడుతుంది ఇక్కడికి వస్తే ఇక్కడ అంతా అవకతవకలు ఎవరిని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఎందుకంటే పార్టీని విమర్శించాలా ప్రజలను విమర్శించాలా మనం మనం ఇంట్లో వండుకోవాలా ఓట్లు వేయించుకొని ఇంట్లో వండుకుంటే ఏం పద్ధతి అని మళ్ళీ ఇట్లా అనిపిస్తుంది ఎందుకంటే ఆయన మైకులు పట్టుకొని మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది అన్యాయం అయింది గవర్నమెంట్ గవర్నమెంట్లా మనకి న్యాయం జరుగుతుంది అని మాట్లాడుతుంది ఈ రోజు ఇంట్లో వండుకుంటే ఏమంటారు అంటే వీడు ఎప్పుడు చెప్పడమే కానీ చేయడం ఏంది ఉండదు దళితులు ఈ కొడుకులు పుట్టిదే ముప్పై నలభై ఏళ్ళ నుండి జోలు చేస్తారు కానీ ఏది మంచి జరగదు ఏదైనా గెలిచినప్పుడు అవకాశం మంచి అవకాశం మంచి నాయకులకు ఇస్తారేమో ఒక మండల కానీ జిల్లాలో కానీ మన ఆలోచనలు ఏమైనా వాళ్ళు తీసుకుంటారేమంటే ఎవరు చెవుల పెట్టడం లేదు దానికి నిరసనగా నేను ఇక లాస్ట్ ఇక ఎక్కువ తక్కువ పోయి బదనం అయ్యే బదులు మన ఇంట్లో మనం వండుకోవాలి మన పని మనం చేసుకోండి ముఖ్య కార్యకర్తలు మీరు ముప్పై ఏళ్ళ నుండి ఉన్న కార్యకర్తలు ప్రతి ఒక్కరు ప్రశ్నించండి అయితే పెద అని వాళ్ళని ఏం మాట్లాడాలి అని మీరు మీ ఇంట్లో మీరే కూర్చుంటే సమస్య తీరదు ఏదన్నా ఆడ తప్పు జరిగితే తప్పు పోయి మీరు చెప్పండి చెప్పకపోతే వారికి తెలియదు కాబట్టి వారు కూడా ఏమంటారంటే మాకేం తెలియదు అంటారు అందుకే మీరు దయచేసి మీరు నేను నాగర్కనం జిల్లా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అందరికీ చెప్పేది ఒక్కటే మీరు ఏదన్నా తప్పును తప్పుగా ప్రశ్నించండి డైరెక్ట్ ఎమ్మెల్యేని కానీ ఎమ్మెల్సీని కానీ సార్ ఇట్లా జరుగుతుంది ఇది రాంగ్ రూట్లో పోతుంది ఇది మంచి పద్ధతి కాదు మేము పచ్చనుంటున్నాము మేము మా తర్వాతనే వాళ్ళు అనేది ఒకటి మాట్లాడి వారు మీరు సమన్వయం అయిపోవడానికి ఒక వేదిక అం చేసుకుని వెళ్ళండి అని నేను కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే పార్టీ నాశనం అయిపోతుంది రేపు నాయకులు మళ్ళీ ఎక్కడైనా పోతారు పార్టీ మాత్రం నాశనం అయిపోతుందా పోదా అనేది మీరు గమనించాలి ప్రతి ఒక్కరు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక నిల ఖచ్చితమైన పార్టీ కేంద్రంలో ఉంటుంది రాష్ట్రంలో ఉంటుంది నాయకులు మాత్రం వస్తుంటారు పోతుంటారు కాబట్టి పార్టీకి అన్యాయం జరగకుండా చూసుకోవాలని నేను ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాను